జగన్కు ఎవరూ ఓటు వేయరు. టీడీపీ సత్తెనపల్లి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ. పత్రికలు చెప్పని నిజాలు విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. నిరుద్యోగులకు సచివాలయం ఉద్యోగులు వాలంటీర్లుగా నియమించిన ఘనత సీఎం జగన్దే. విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరంతరం చేస్తున్న యజ్ఞం భావితరాలకు మేలు చేయను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విశ్వవిద్యాలయాలు చదువుకోవడానికి పోటీ పరీక్షలను విద్యార్థులు అధిగమించడానికి అవసరమైన శిక్షణ పొందడానికి వైసీపీ ప్రభుత్వం ప్రోత్సహించింది. విద్యారంగంలో విద్యావేత్తలు, మేధావులు సలహాలు సూచనలతో ఉన్నత విద్యలో సమూలమైన మార్పులు తీసుకువచ్చింది. సంస్కరణలు అమలు చేస్తూ ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థి లోకానికి సీఎం జగన్ బాసటగా నిలుస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మరో క్షణం నుంచి విద్యారంగంపై ప్రత్యేక దృష్టి సారించారు. నాడు నేడు, జగనన్న గోరుముద్ద, అమ్మ ఒడి, వసతి దీవెన, విద్యా దీవెన వంటి అనేక బృహత్తర పథకాలు అమలు చేస్తూ భారతదేశానికే ఆదర్శంగా నిలిచారు. 2023 విద్యా సంవత్సరానికి 390 మంది విద్యార్థులు విదేశీ విద్యకు వెళ్లటానికి 41.59 కోట్ల నిధులు కేటాయించారు. జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహక పోటీ పరీక్షల్లో శిక్షణకు 106 మంది విద్యార్థులకు కోటి రూపాయలు కేటాయించారు. ఓవర్సీస్ ఎడ్యుకేషన్ పథకం కింద 408 మంది విద్యార్థులకు 107 కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసింది. అమెరికాలో ఉన్నత విద్య చదివే 51 మంది విద్యార్థుల కోసం 9 కోట్ల 50 లక్షల నిధులు విడుదల చేసింది. వాస్తవాలు తెలుసుకోకుండా టీడీపీ నాయకులు, పచ్చ మీడియా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై విషం చిమ్మే సంస్కృతికి బరితెగించింది. రాష్ట్రంలో నిరుద్యోగ యువతీ యువకులకు గ్రామ, పట్టణ సచివాలయాల్లో సుమారు 2.5 లక్షలకు పైగా ఉద్యోగాలు, 1.5 లక్షల మందికి వాలంటీర్లుగా అవకాశం కల్పించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. నిత్యం చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లు జగన్ ప్రభుత్వంపై బురద చల్లే నీచమైన పనులకు తెగించి ప్రజలకు సత్యాలను అసత్యాలుగా చూపించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
ఈ వీడియో కనుక